తమకు ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించేందుకు మాజీ మంత్రి హరీష్ రావు అన్ని వేళలా వైశ్యులకు అండదండగా ఉంటారని వైశ్య సంక్షేమ సంఘం ప్రతినిధులు బచ్చు రమేష్ అన్నారు. అబద్ధపు హామీలు ఇస్తున్న కాంగ్రెస్ను సిద్దిపేట అభివృద్ధిపై ఏడ్చే రఘునందన్ రావును సిద్దిపేట ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిపారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధి 35, 36వ వార్డులలో వైశ్య సంక్షేమ సంఘం నాయకులు బీఆర్ఎస్ కు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు కలియతిరిగి కరపత్రాలు అందజేస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం వైశ్య సంఘ నాయకులు పురుషోత్తం, శివకుమార్లతో కలిసి వారు మాట్లాడారు. సిద్దిపేట పట్టణాన్ని అన్ని హంగులతో తీర్చిదిద్దిన ఘనత మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందన్నారు. అభివృద్ధిలో సిద్దిపేటను ఒక కలెక్టర్గా ముందు వరుసలో నిలిపిన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి అన్ని వర్గాల ప్రజలు ఓటు వేసి మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైశ్య సంఘ నాయకులు రత్నాకర్, రాములు పాల్గొన్నారు.
సిద్దిపేట పార్లమెంటు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో భాగంగా ఈరోజు సిద్దిపేట పట్టణంలో 35, 36 వార్డులు వైశ్యుల సోదరులంతా ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అభ్యర్థించడం జరిగింది. మరి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలతో ఏ ఒక్కడు కూడా ఇవ్వలేకపోయింది. సోదరులంతా గమనించాలి. 4,000 రూపాయల పెన్షన్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన పార్టీ ఇప్పటి వరకు కూడా 2,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ధాన్యాన్ని కొనక ఒక్కొక్క రైతు తలడిల్లిపోతూ ఉన్నారు మార్కెట్ యార్డులలో. గమనించవలసిందిగా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా సిద్దిపేట పట్టణానికి వైశ్య సోదరులకు సుమారు 8 కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుండి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా మన హరీష్ రావు గారు తీసుకొచ్చి ఇక్కడ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని వైశ్య సోదరులంతా మన హరీష్ అన్నకు వెనుదనగా ఉండి వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు 35, 36 వార్డులలో ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది. హరీష్ అన్న చేసిన అభివృద్ధిని చూసి ఓటేయమని ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశ చరిత్రలో తెలంగాణను అగ్రభాగాన నిలబెట్టిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే ఉంది. కాబట్టి మనము మన యొక్క సిద్దిపేట పట్టణ అభివృద్ధిని చూసి ఎంపీ ఎలక్షన్లలో భారీ మెజారిటీ ఇచ్చి హరీష్ అన్నకు అండదండగా ఉండాలని కోరుతున్నాను.